వారి యొక్క కన్నులు మూయబడి మూడి మూయబడి ఉన్నాయి అన్నమాట. వారి కన్నులు మూయబడి ఉండటం కూడా దేవుని యొక్క ప్రణాళిక. అయినప్పటికీ దేవుడు బాధపడుతూ ఈ నీ దినమందైనను ఇదిగో నీవు నీ నీ కన్నులు, ఈ నీ దినం అంటే ఒక దినం వరకు వారికి సమయాన్ని ఇచ్చాడు. ఆ యొక్క సమయం వరకు కూడా మరి కళ్ళు వెలిగింపబడతాయేమోనని చెప్పేసి దేవుడు ప్రేమించి ఏం చేస్తూ ఉన్నాడు అంటే వారికి ఒక హెచ్చరికగా అక్కడికి దేవుడు దుఃఖపడుతూ ఉన్నాడు. లాజరు విషయంలో ప్రజలు తెలుసుకోలేని, చివరి దినం కూడా తెలుసుకోలేకపోయారు, గ్రహించుకోలేకపోయారు అని చెప్పేసి. ఒక శిలువ మరణం అయితే ఆయన ప్రణాళిక కాదనట్లేదు దానికి, కానీ ఇంతటి ఘోర అవమానంగా దాన్ని నీచంగా చిత్రీకరించి చేయాలండి, దాంట్లో అట్టి అవసరం ఉందంటారా? అయితే మనలో బుద్ధిహీనమైనటువంటి జనులుగా మనం ఎక్కువగా ఉంటాం. అందుకనే ఈ యొక్క మరణాన్ని అంత కఠినతరంగా, అంత హృదయం రాయి చేసుకుని ఎలా వేయగలిగారండి? ఆ యొక్క శిలువ మరణ శిలువ మరణం అనేటటువంటిది, మరణం ఎలాగో బంధి బంధించి ఉంచుట, ఆయన బంధించి ఉంచుట అసాధ్యము. ఆ అయితే ఇంత కఠినమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు మాట్లాడుచున్నటువంటి ఆ మాట ఏంటిది అంటే, ఆయన ఈ పరిస్థితుల్లో కూడా మరి బాధ్యతను కలిగి ఉన్నాడు అనమాట. తనకున్నటువంటి బాధ్యతని మనమైతే ఏం చేస్తామంటే ఒక చిన్న ఇబ్బంది రాగానే మనకున్నటువంటి బాధ్యతల నుంచి ఏం చేయాలో తెలియదు అని చెప్పేసి తిరిగిపోతూ ఉంటాం. అనేకమైనటువంటి వాటిల్లో చాలా మంది బానిసలు అయిపోతూ ఉంటారు, బాధ్యతలు మాత్రం నెరవేర్చరు అనమాట. కానీ దేవుని కుమారుడు ఏం చేశాడంటే ఈ మరణ వేదనలో కూడా మనకి ఆ మాదిరి ఉంచాలని చెప్పేసి ఒక బాధ్యతను ఇక్కడ కలిగి ఉంటూ ఉన్నాడు. దీని ద్వారా ఈ మూడవ మాట ద్వారా మనం బాధ్యత గురించి నేర్చుకోవాలని చెప్పి దీన్ని మాదిరిగా ఉంచాడు. ఆ మాట ఏంటనేది చూసుకొని ప్రార్థించి ధ్యానంలోనికి వెళదాము. యోహాను సువార్త ఇరవై ఆరో యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ యొక్క మాటని నేనే చదువుతాను. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా,యిదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుడు శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను ఆయన ఇంట చేర్చుకొనెను.
శిష్యుడైనటువంటి యోహాను గారు మరి ఆయన్ని చేర్చుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రార్థన చేసుకొని మరి దేవుడు నడిపింపు తీసుకొని మనం వాక్యంలోకి వెళదాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, దయగలిగినటువంటి నా తండ్రి యేసయ్య, ఇదిగోనైనా మరి నా తండ్రి అయ్యా భూమికి పునాది వేయబడక మునిపే ప్రభ మరి అయినా అయ్యా మరి మనోయజ్ఞంగా ప్రభ మరి అయినా నీవు ఇక్కడ రెండు వేల సంవత్సరముల క్రితం నీ యొక్క బలి యజ్ఞాన్ని జరిగించడం కాదు, కానీ ముందుగానే జరిగినటువంటిది ఆ యొక్క ఆలోచనల్లో ఏదైతే మరి సృష్టి నిర్మాణం జరుగుతున్నది అది పాపంలో మరి పడిపోయినప్పుడు దేవునితో సమాధానాన్ని కోల్పోయినప్పుడు మరి దీనికి మార్గం ఏంటని దేవాది దేవునిగా నీవు నాయన రచించినటువంటి ప్రణాళిక చొప్పున అక్కడే ప్రభా మరి నాయన తండ్రి యొక్క మాటను విని ప్రభా మరి బలిగా నీవు అర్పించబడ్డావు. ప్రభా ఇప్పుడు వాస్తవంగా అయ్యా మరి నా తండ్రి రెండు వేల సంవత్సరముల క్రితము ఇదిగోనైనా మరి నా తండ్రి నిజమైనటువంటి ఆ బలియాగాన్ని నీవు ఈ లోకంలో జరిగించి ప్రభా మరి నాయన మాకు కలిగినటువంటి దేవుని నుంచి కలిగినటువంటి ఎడబాటును ప్రభా తిరిగి మరలా సరిచేసి సమాధానపరచడానికి నీ బలియాగాన్ని జరిగించి ఆ కార్యక్రమంలో ప్రభా మరి నాయన అయితే కార్యక్రమాన్ని ఈ ప్రణాళిక బద్ధంగా చేస్తూ ఉన్నావు నీవు. కానీ ప్రభా మరి నాయన అక్కడ ప్రభా మరి నాయన నెరవేరుస్తూ కూడా మరి సంఘము రేపు ఏర్పడబోతున్నటువంటి సంఘము చేయవలసినటువంటి బాధ్యతలు ఏంటి అని ప్రభా మరి నాయన సిలువలో అమూల్యంగా ప్రభా మరి నాయన ఏ ఏదోనైనా నీవు బాధలో ఉండి ఎండలో నడిచి ప్రభా ఇవన్నీ కూడా మరి ఏడు ఏడు సార్లు దేవుడు పలికినటువంటి మాటలుగా అయ్యా మరి అనేక మందిగా తెలియనటువంటి అజ్ఞాన స్థితిలో చూస్తూ ఉన్నాం. కానీ ఇదిగో నీవు కన్నులు వెలిగించబడి అయ్యా మరి వాటిని చూడగా ప్రభా మరి నాయన అయ్యా మాటలన్నీ కూడా ప్రభా మరి నాయన మాకు మాదిరికరంగా అయ్యా మరి మీరు చెప్పినటువంటి మాటలు ప్రాముఖ్యమైనటువంటి మాటలు సిలువలో ప్రభా మరి నాయన ఏడు మాటలు పలికావని చెప్పుకుంటున్నాం. ఏడు అంటే సంపూర్ణత అని ప్రభా మరి నాయన ఇదిగో నీ దాసుని ద్వారా తెలియచేయబడుతున్నది. అయ్యా మరి దేవుని యొక్క సంఖ్య అని అయితే ఏడు ఏడు అని చెప్పి విడదీసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు పలికితే సంపూర్ణమైనటువంటి మాదిరిని మీరు ఉంచారని దాన్ని బట్టి మేము తెలుసుకోవాలని ప్రభా మరి నాయన ఈ కార్యాన్ని ఏడు మాటలుగా మరి మీరు పలికి ఉన్నారు. దానిలో నుంచి అయ్యా మూడవ మారు మీరు పలికినటువంటి బాధ్యతాయుతమైనటువంటి మాటగా ప్రభా మరి నాయన అయ్యా తీసుకొని ఉంటుండగా అయ్యా మరి నాకైతే ప్రభా మరి నాయన మాట్లాడడం మరి చేత కాదు నాయన. పరిశుద్ధాత్మదేవ నీవే నా మీదకి బలంగా దిగివచ్చి నన్ను పూర్తిగా సిలువ చాటును మరుగుపరచుకొని ప్రభా మరి నాయన ఇదిగో సత్యమేంటి ప్రభా మరి నాయన, నీ బిడ్డలతో మీరేం మాట్లాడాలి అయ్యా, మరి దాన్ని ప్రభ నా నోటిని వాడుకొని ప్రభ మరి నాయన ప్రతి బిడ్డకి అర్థమవులాగున గ్రహించుకునేలాగున సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగులాగున ప్రభ మరి నాయన అయ్యా నన్ను నడిపించి వాడుకొని ప్రభ మరి మాట్లాడి అయ్యా నీ కృపను దయచేయమని సహాయం చేయమని ఈ కొద్ది మనం నీ పాదముల చెంత ముద్రించుకొని నీ బిడ్డలతో మాట్లాడమని దిగిరమ్మని నీ చేతులకు నన్ను నేను అప్పగించుకుంటూ ఉన్నానయ్యా. యేసు నామములో అడిగి వేడుకొని చూన్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క సిలువలో పలికినటువంటి మాటలని, ప్రాముఖ్యమైనటువంటి మాటలని మనం తలంచుకొని ఈ యొక్క దినాన్ని ధ్యాని ఈ సిలువ ధ్యానంలో భాగంగా ఈ మాటలన్నింటినీ కూడా మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అయితే ఏ ఏమండి, నలుగురు మరి కూడుకున్నట్లుగా మరి మనమందరం కూడా ఇలాగ కూడుకొని ఉన్నాం, బాగానే ఉంది. అయితే అలా చేసినట్లు ఆరాధన చేయడానికి మరి దేవుడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఎందుకు ఈ ధ్యాన ధ్యానాలు ఏర్పాటు చేయబడి అంటే మన జీవితాల్లో మన సంఘాల్లో మనం ఆచరించవలసినటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి సంపూర్ణంగా చేయాలని ఏడు మార్లు దేవుడు పలికి మనకి హెచ్చరిక చేసి దేవుడు మాదిరించి వెళ్ళాడు అనమాట. అందులో భాగంగా ఈ యొక్క మూడో మాటని దేవుడు పలికినటువంటి ఆ మాటని మరొక మారు మరి చదివి సహాయం చేయండి నాయన. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము ఇరవై ఏడు వచనాలు, రెండు వచనాల్లో ఒక మాటని మూడవదిగా దేవుడు పలుకుతూ ఉన్నాడు. ఆ మాటని మరి చదవండి తీసినటువంటి వారు.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా,
అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని
ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను అతని ఇంట చేర్చుకునేను. ఆ గడియ నుండి ఎప్పుడు చేర్చుకున్నాడండి తన యొక్క శిష్యుడు?
ఆ గడియ.
యేసయ్యకి మొత్తం మరి ఎంతమంది శిష్యులు ఉన్నట్లుగా మనం చూస్తాము? పన్నెండు మంది శిష్యులు. అయితే ఒకడు తప్పిపోయి దేవుని పట్టించి పదకొండు మిగిలి ఉన్నారు. అప్పుడు పదకొండు మంది ఉన్నారు కదా శిష్యులు, ప్రముఖులైనటువంటి వాళ్ళే కదా వీళ్ళందరూ కూడా. అయితే ఇక్కడ యోహాను గారిని ఎందుకు ఎన్నుకుంటూ ఉన్నాడంటే వీరందరూ కూడా దరిదాపుల్లోనికి రావడానికి భయపడ్డారు, సిలువ చెంత నిలబడలేకపోయాడు. కానీ ఈయన మాత్రం ఆయన్ని ప్రేమించాడు, ఏదైనా పర్వాలేదు అనుకున్నాడు. అందుకనే ఆయన సిలువ అసలు ఏం జరుగుతుందే అసలు చూడాలని ఆ దుఃఖంతో వేదంతో సిలువ చెంతనే తల్లితో పాటుగా ఈయన కూడా నిలుచుని ఉన్నాడు అనమాట. శిష్యుడు దేవుణ్ణి ప్రేమించినటువంటి శిష్యుడని ఆయనకి పేరు. మరి మనం శిష్యులుగా చేయబడుతున్నాం కదా, మరి అలాగే మరి మనం కూడా మరి ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నామా? ఒక్కసారి మనకిచ్చినటువంటి బాధ్యతని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుణ్ణి ప్రేమించి పూర్ణ హృదయంతో ప్రేమించాలనేటటువంటి లేఖనం మనకు చెప్పబడుతుంది కదా. అలాగ పూర్ణ హృదయంతో ఎటువంటి డౌట్ లేకుండా, ఎటువంటి కొలతకి తక్కువగా లేకుండా యోహాను గారు యేసయ్యని ప్రేమించాడనమాట. ప్రేమించి ఆయన రొమ్ముని ఆనుకొని, ఆయన రొమ్ముని ఆనుకున్నటువంటి శిష్యుడిగా ఇప్పుడు ఈ రొమ్ముని ఆనుకునటం అనేటటువంటి మాట ఏంటంటే చాలా ఒక చక్కటి మంచి మాట, అది దేవుని మాట. ఏంటంటే ఇప్పుడు అబ్రహాము లాజరు ధనవంతుని ఉదంతాన్ని చెప్తూ ఉన్నప్పుడు అబ్బ అబ్రహాము గారి రొమ్మును ఆనుకొని ఉన్నటువంటి లాజర్ అని పిలువబడతా ఉంటది. అంటే పరలోక పరదేశంలో ఉన్నటువంటి లాజర్ గురించి చెప్తూ ఎక్కడున్నాడని చెప్తూ ఉన్నాడు, అబ్రహాం గారి రొమ్మును ఆనుకొని ఉన్నటువంటి లాజర్ అని మనకి చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క రొమ్మును ఆనుకోవడం అంటే ఏంటి? పరదేశికే ఆయన యొక్క పేరుని, ఆయన యొక్క ఆయన్ని అబ్రహాం గారిని పేరుని ఇవ్వబడింది. అందుకని ఆయన రొమ్ముని అంటే గుండెకు దగ్గరగా ఆనుకొని ఉన్నటువంటి వ్యక్తిగా, గుండెకి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తిగా ఈ యొక్క మరి ఈ యోహాను గారిని కూడా అలాగే చెప్తున్నాడు. అబ్రహాం గారి విషయంలో అదే మాటలు పలికారు, యోహాను గారి విషయంలో కూడా అదే మాటలు మరి పలికాడు అనమాట. ఇన్ని శ్రమల్లో కూడా బాధ్యతని మనకి జ్ఞాపకం చేస్తూ దేవుడు ఈ మాటను పలుకుతూ నాకు ఇదిగో తల్లిని చూసి మరి ఇదిగో నా తల్లి అని అయితే శిష్యునికి అప్పగిస్తూ ఉన్నాడు. అందుచేత ఈ శిష్యుడైతే బాధ్యతగా చేస్తాడని చెప్పి అప్పగించాడు. వెంటనే ఆ గడిలోనే ఆ తల్లిని చేర్చుకుని ఉన్నాడు. అప్పటికింకా ఈ యొక్క మరి యేసయ్య కాకుండా ఇంకా మరి మరియమ్మ గారికి యేసయ్యని కన్న తర్వాత ఇంకా బిడ్డలు అనేటటువంటి వారు ఉన్నారని మనం లేఖనాల్లో చూస్తాము. అయితే మరి ఎందుకని ఈ యొక్క మరి శిష్యునికి ఆ తల్లిని అప్పగించాడు, ఆయన బాధ్యత నెరవేరుస్తూ మరి భర్త బిడ్డలు ఉన్నారు కదా అంటే ఇక్కడ యోసేపు గారి మరియ భర్త అయినటువంటి యోసేపు గారి యోసేపు గారి యొక్క దాని గురించి కొన్ని అధ్యాయాల్లో మొట్టమొదటిలో మాత్రమే రాయబడి తర్వాత ముగించబడి ఇంకెక్కడా కూడా ప్రస్తావన చేయట్లేదు. అంటే దాని అర్థం ఆయన మరి అప్పుడు అప్పటికే లోకాన్ని విడిచి వెళ్ళినట్లుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ భర్త ఉండగా ఇటువంటి కార్యం అనేటటువంటి జరిగే అవకాశం లేదు. ఎవరికైనా మరి తల్లిని ఈ లోకంలో నుంచి నేను వెళ్ళిపోతూ ఉన్నాను, మరి ఆమె యొక్క కుమారుడిగా నేను జన్మించి మరి కార్యాలు చేస్తూ ఉన్నాను, కానీ నేను వెళ్ళేటప్పుడు ఎటువంటి అవకాశం లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి తల్లిని అలా విడిచిపెట్టకూడదు అనేటటువంటి గ్రహింపుతో బాధ్యతతో మనం కూడా ఈ లోకంలో తల్లిదండ్రుల్ని నిందించే వారు ఎక్కువయ్యారు, దూషించేటటువంటి వారు ఎక్కువయ్యారు, అనాథ శరణాలయాల్లో మరి ఎక్కువ వేసేటటువంటి వారు ఎక్కువైపోయారు. అయితే దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఆ ఎప్పుడైతే నీవు ఇలాంటి కార్యాలు చేస్తూ ఉన్నావో రేపు నీకు అదే స్థితి కలిగినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ యొక్క లోకాచారం ప్రకారం నిన్ను కూడా చిన్న బిడ్డలు ఏం చేస్తూ ఉంటారంటే నీవు చేసేటటువంటి కార్యాలన్నీ చూసి నేర్చుకుంటూ ఉంటారు నిదానంగా. నీవు అందుకనే ఉయ్యాల్లో ఉన్నటువంటి బిడ్డ తల్లి మాట్లాడుతున్నప్పుడు పరిశీలిస్తూ ఉంటుంది. అందుకనే అమ్మా అనగా అమ్మా అనగానే మొట్టమొదటిగా అలా ఆ పాప పలుకుతా పలుకుతా ఉంటుంది నేర్చుకుని. అంటే దీని అర్థం ఏంటంటే తల్లిదండ్రులు మాట్లాడుకునేటటువంటి మాటలు, చేసేటటువంటి కార్యాలన్నీ కూడా బిడ్డలు చూస్తూ ఉన్నారని తల్లిదండ్రులైనటువంటి వారు గ్రహించి పెద్దల పట్ల ఏం చేయాలంటే మనం జాగ్రత్తగా బాధ్యత కలిగి ఉండాలి. మరణకరమైనటువంటి వేదనలో ఉన్నటువంటి యేసయ్య ఇంతటి బాధ్యత కలిగి ఉన్నప్పుడు మరి నీవు నేను ఎలాంటి బాధ్యత కలిగి ఉన్నామో గ్రహించుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందని దీన్ని బట్టి మనం నేర్పబడతా ఉంది. అలాగే మరి శిష్యుడికి అప్పగించబడినప్పుడు ఆ ఆలస్యం చేయలేదు, ఆయన ఆ గడిలోనే చేర్చుకున్నాడు. ఇచ్చిన దేవుడు చెప్పినటువంటి మాటను వెంటనే పాటించారు. చూశారు, దీన్ని మనం చూడాలి. ఎప్పుడైనా దేవుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు సేవకుల ద్వారానో లేకపోతే ఏదో ఒక విధంగా దేవుడు అనేక రీతిగా మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడినప్పుడు ఆయన ఏదైనా ఆజ్ఞాపిస్తే వెంటనే ఆలస్యం లేకుండా మనం చేయాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాం. యోహాను గారు ఎలాగైతే ఆ గడిలోనే చేర్చుకున్నాడు, దేవుడు ఏదైనా చెప్పిన మాటని అదే గడిలో, అదే గంటలో, అదే నిమిషంలో, అదే సెకండ్లో మనం కూడా దేవుడు ఏం చెప్పాడు, ఎప్పుడు చేయమని చెప్పాడు, అలాగే మనం కూడా చేయాలని ఈ పాఠం మనకి నేర్పిస్తుంది. అయితే ఇక్కడ ఒక మాటను మనం చూడాలి. ఎందుకంటే ఇక్కడ శిలువ దగ్గర నిలబడినప్పుడు మరి బాధ్యతని జ్ఞాపకం చేసుకొని మరి ఆయన ఏం చేస్తున్నాడు? శిష్యునికి తల్లిని అప్పగిస్తూ ఉన్నాడు. తల్లికి తల్లిని శిష్యునికి అప్పగిస్తూ ఉన్నాడు, శిష్యుని తల్లికి అప్పగిస్తూ ఉన్నాడు. ఈయనకి కూడా ఒక తల్లిగా ఆదరణ కలిగిస్తూ ఉన్నాడు. మరి ఆమెకు కూడా ఒక కుమారుడిగా ఆదరణ కలిగిస్తూ బాధ్యతను నెరవేర్చి వెళ్తూ ఉన్నాడు. కానీ ఒక సమయంలో మరి ఆ నీ తల్లియు నీ సహోదరులు వచ్చారన్నప్పుడు మరి అప్పుడు బాధ్యత లేదంటారా? కానీ ఏమంటూ ఉన్నారు? అయ్యా మరి మంచి ఆ దేవుని బిడ్డలకి ఈ యొక్క వాక్య మర్మాలు ఇవన్నీ శిష్యులు అడుగుతూ ఉంటే చెబుతూ ఉన్నటువంటి సమయం అది. ఆ సమయంలో ఈ యొక్క మరి యేసు యొక్క తల్లి ప్లస్ సహోదరులు ఏం చేశారంటే వచ్చారనమాట. ఆ ప్రదేశానికి వచ్చారు కుమారుడిని చూడటానికి. కుమారుడిని చూడటానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు, అయ్యా ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు వచ్చారని చెప్పి తెలియజేశారు తెలియజేశారు తెలియజేసినప్పుడు వెంటనే యేసయ్య ఏమంటున్నాడు సమాధానం, మరి రండనో లేకపోతే పలకరించ పలకరించడమో లేకపోతే మరి వాక్యం ఇది చెప్తూ ఉన్నాను కదా తర్వాత చెప్తాను అని అంటమో ఏమీ చేయకుండా ఎవరు నా తల్లి అని చెప్పి తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అంటే అక్కడ ఉన్నటువంటి వారు ఏంటంటే ఈ లోక సంబంధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైనా దేవుని మాటని దేవుని సంబంధంగా పరలోక సంబంధంగా మనం ఆలో ఆత్మీయంగా ఆలోచించాలని ఒక పాఠాన్ని అక్కడ నేర్పిస్తూ ఉన్నాడు. అందుకనే బాధ్యత ఆ దినము కూడా బాధ్యతను కలిగి ఎప్పుడు కూడా యేసయ్య మర్చిపోయేటటువంటి దేవుడు కాదు. ఒక మాట లేఖనాల్లో ఒక మాట ఉండేది ఏమనంటే, తల్లి తన బిడ్డను మరచినా నేను నిన్ను మరవను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను. అరచేతులలో చెక్కుకున్నటువంటి దేవుడు మనిషిగా ఉన్నా లేదు పరలోకంలో దేవునిగా ఉన్నా మరి మర్చిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయా? దేవదేవునికి అది సాధ్యమేనంటారా? నీతిగల న్యాయాధిపతి అని ఆయనకి పేరు. ఏమంటే ఇటు నీతిగల న్యాయాధిపతి మరి బాధ్యతను మర్చిపోతాడు. అయితే ఆత్మీయమైనటువంటి పాఠాన్ని నేర్పించడానికి ఆ సంఘంలో ఏదైతే దేవుడు శిష్యులకు హెచ్చరికలు చేస్తూ ఉన్నాడో అందులో భాగంగా ఇదిగో ఎవరు నీ తల్లి అంటే నీ శరీరంలో నీ నీ ఈ శరీర సంబంధంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు మాత్రమే నీవు తల్లి నీ సహోదరులని నీవు ఒకవేళ భ్రమ కలిగి నీవు ఉన్నావేమో, వాళ్ళు తల్లిదండ్రులే, వారు సహోదరులు. అయితే ఇక్కడ ఒక పాఠాన్ని మనం నేర్చుకోవాలని ఏం చేస్తూ ఉన్నాడంటే ఈ యొక్క దేవుని యొక్క మాటను విని ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకునేటటువంటి వారే నా తల్లియు నా సహోదరులు అని చెప్పి మీరు కూడా ఇలాగా మరి మీకున్నటువంటి కన్నా తల్లిదండ్రుల కన్నా సహోదరుల కన్నా కూడా సంఘాన్ని మరి దేవుని బిడ్డల్ని ఎక్కువగా ప్రేమించాలని చెప్పి అసలైనటువంటి నీ తల్లి నీ సహోదరులు ఎవరయ్యా అంటే సంఘంలో ఉన్నటువంటి వారు, యేసయ్య రక్తంలో కడగబడినటువంటి వారు. ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం ఈ మాటను ముందుగానే ఆ దినాల్లోనే ఆయన అప్పుడు సిలువకి వెళ్ళక ముందే ఈ విషయాన్ని చెప్పాడు అనమాట. సహోదర ప్రేమని మనం కలిగి ఉండాలి. తల్లిదండ్రుల కంటే కూడా శరీర సంబంధంగా ఉన్నటువంటి తల్లిదండ్రుల కంటే కూడా ఆత్మీయంగా ఉన్నటువంటి సహోదరులు తల్లిదండ్రులు కూడా ఎక్కువైనటువంటి స్థితి అని చెప్పి మనకి జ్ఞాపకం చేస్తూ మనకి పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ మరి ప్రసంగి ప్రసంగి గ్రంథం నుండి తొమ్మిది అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి చదవండి. ఆయన
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను, జాగ్రత్తగా గమనించాలి, కొన్ని పనులు అంటలేదు, ఏ పని అయినను ఆ
నీ శక్తి నీ శక్తి లోపము లేకుండా చేయుము
ఆ శక్తి లోపం లేకుండా చేయుము.
చేయుము. నీవు పోవు పాతాళమునందు
నీవు పోవు పాతాళమునందు పని అయినను
పని అయినను ఉపాయమైనను ఉపాయమైన తెలివి అయినను జ్ఞానమైనను లేదు.
ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు. అంటే దీని అర్థం ఏంటంటే, నీ చేతికి చేయడానికి అనేకమైనటువంటి పనులు నీ దగ్గరికి వస్తూ ఉంటాయి, నీకు బాధ్యతగా నీకు ఇచ్చేటటువంటి పనులు. అయితే వాయిదాలు వేసుకుంటా ఉంటే సమయం ఎప్పుడు నీ కోసం ఆగదు. ఒక దినాన మరి ఈ క్షణం తర్వాత దాటిన తర్వాత మరి నీవు ఉంటావా లేదా అనేటటువంటి, ఒకవేళ అది దేవుని యొక్క రక్తం చేత కడగ కడగబడకపోతే నీ స్థితి ఎక్కడుంటావు? అప్పుడు వెళ్ళి ఆ పాతాళంలో నీవు చేయడానికి ఏదైనా నీవు పని కలిగి ఉన్న ఏదైనా చేద్దాంలే దేవుని కొరకు, లేకపోతే సువార్త ప్రకటిద్దాంలే, లేకపోతే ఆ ఒక గ్రామానికి వెళ్ళి లేకపోతే సేవకుని పంపిద్దాంలే, ఇలాంటిది ఏదైనా నీవు చేయగలుగుతావంటే నీవు ఆత్మలో బ్రతుకున్నప్పుడే, ఈ లోకంలో మరి జీవించున్నప్పుడే సమయాన్ని పోనీయకుండా సద్వినియోగపరచుకుని ఏం చేయాలంటే, ఏ పనైనా శక్తి లోపం లేకుండా, నీకున్నటువంటి శక్తి శక్తికి మించి దేవుడు చేయమంటారు, శక్తి లోపం లేకుండా, నీకున్నటువంటి శక్తికి లోపం లేకుండా చేయమని మన బలహీనతలన్నీ ఎరుగున్నటువంటి దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. చాలా మంది అవకాశం ఉన్నా కూడా ఎందుకనో మరి బయటపడరు, ఎందుకనో దేవుని పని చేద్దామంటే ఇంట్రెస్ట్ పడరు. దేవుని పని ఇప్పుడు నీవెరుగున్న ఒక ఒక దినాన ఎవరో వచ్చి నీకు నీ చేత తిట్లు తిని, నీ చేత తన్నులు తిని, నీ చేత హింసించబడి వారు చెప్పినటువంటి మాటలు ఎన్నో మార్లు నీవు నిందించి దూషించి ఉంటావు కదా. మరి అలాంటి దూషణలు అటువంటి స్థితిలో ఉన్న నీకు చెప్పినప్పుడు నీవు బయటకు వచ్చావు. మరి అదే స్థితిలో ఎంతో మంది ఉన్నారు, ఇంకా సువార్త అందనటువంటి స్థలాలు చాలా ఉన్నాయని ఇప్పుడు దాకా మనం ఆ మరి అమ్మగారు చెప్పినటువంటి మాటల్లో వింటూ ఉన్నాము. చాలాసార్లు అమ్మగారు చెప్పినటువంటి మాటలే కాదు, చాలాసార్లు మన దగ్గరికి ఆ మాట వస్తూ ఉంటుంది. ఇంకా చాలా స్థలాల్లో దేవుని యొక్క సువార్త ప్రకటించబడినటువంటి స్థలాలు చాలా ఉన్నాయని. అవంతా కూడా పని మనం చేయడానికి ఎంతో పని ఉంది. మన చేతికి వచ్చినటువంటి పని చేయడానికి మాత్రం శక్తి లోపం లేకుండా చేయాలని చెప్పి దేవుడు ఆ చెప్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ ఇంకొక మాటని చదువుకుందాము. సరే, ఇక్కడ రిఫరెన్స్ రాయబడలేదు కానీ దాన్ని చెప్పుకుందాం. ఇక్కడ సమూయేలు కోసం అన్నగారు ఏం చేస్తుందంటే, తనకి పిల్లలు లేకపోతే తన యొక్క తోటి కోడలు, మరి తన భర్తకే ఉన్నటువంటి మరొక భార్య, ఆమె ఏం చేస్తామంటే నిత్యం కూడా ఈమెని ఈ బిడ్డలు లేనటువంటి దాన్ని దానిని బట్టి ఇక గొడ్రాలని చెప్పి ఈమె అవమానపరుస్తూ ఉంటది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం నేర్చుకోవాలి. అట్లా అవమానించేటటువంటి వారు ఒకవేళ బిడ్డలు లేరు, లేనప్పటికీ అయినా కూడా ఆ బాధతో నీవు అవమానిస్తున్నావు అని చెప్పి నీ మీద యుద్ధం చేయలేదు, కానీ దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసేటటువంటి ఒక ఆలోచన, ఒక ఆత్మ మరి హన్నాలో ఉంది. మరి నీలో ఎలాంటి ఆత్మ ఉంది? బిడ్డలు నీకు వంద మంది పుట్టి మాత్రం ఉపయోగం ఏముంది నీకు?
ఇలాంటి ఆలోచన చేసేటటువంటి వారు మనం చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే ముందు మన సంగతిని ఆలోచించుకోవాలి. బిడ్డలు పుట్టారు, సరే ఉన్నారు, మరి గొడ్రాలు కాదు, కానీ మరి ఏ స్థితిలో నీవు బిడ్డలను పెంచుతూ ఉన్నావు, ఎలాంటి స్థితిలో పెంచుతూ ఉన్నావు? కుమారులు యెహోవా అనుగ్రహించి స్వాస్థ్యమని దేవుడు చెప్తూ ఉన్నాడు కదా. అయితే ఇలాంటి నిందల్ని అవమానాల్ని భరిస్తూ ఏం చేసిందంటే మనుషులకి చెప్పుకోవడం వల్ల ప్రయోజనం లేదని గ్రహించి వెంటనే దేవుని సన్నిధికి పరుగులు తీసింది. పరుగులు తీసి అక్కడ మొరపెట్టింది, మొరపెట్టింది, మొరపెట్టింది. ఈ యొక్క శక్తి చాలక పెదవులతో మాటలు పలకలేక హృదయంలో మూలుగులు ఎడుతూ ఉంది. ఆ యొక్క మూలుగులను చూసి దైవజనుడే, ఎందుకు అంటే అప్పటికి ఆ దైవజనుడు గ్రహింపును కోల్పోయినట్లుగా మనం చూస్తాం. ఆ దైవజనుడు ఆ దేవుని స్వరాన్ని గుర్తించలేడు, ప్లస్ ఆ ఏం జరుగుతుందని ఎదుటిన్నటువంటి దాన్ని కూడా గ్రహించలేని స్థితిలో, చూపు మసుగుబారినటువంటి స్థితిలో, ఆత్మీయంగా కూడా కొంచెం మసుగుబారినటువంటి స్థితిలో ఉంటాడు ఏలీ గారు. అందుకనే సమూయేలు గారు అయితే చిన్న బిడ్డగా ఉండి స్వరాన్ని వింటాడు, కానీ ఆ స్వరం ఈయన వినలేకపోతాడు, దేవుని స్వరాన్ని. అటువంటి స్థితిలో ప్రార్థన చేస్తున్నప్పటికీ ఈయన ఏమనుకుంటూ ఉన్నాడంటే మత్తురాలు ఏదో ద్రాక్షరసం తాగి అలాగ మత్తులో పడిందేమో మూలుగులు ఎడుతుంది అనుకుంటూ ఉన్నాడు. అయితే వెంటనే ఆమె ఆ మాటకి ఏం చెప్తుందంటే, లేదు నా దైవజనుడా, నేను బిడ్డలు లేని దాన్ని ఇదిగో సన్నిధికి వచ్చాను, మొరపెడుతూ ఉన్నాను, నా బాధని యెహోవాతో చెప్పుకుంటున్నానని ప్రార్థన విషయం చెప్పినప్పుడు వెంటనే ఆ ప్రార్థన మరి దైవజనుడు చెప్పినా కూడా మాట నెరవేర్చబడింది. అక్కడ మనం చూస్తాం, దైవజనుడు చెప్పాడు మరి ఈ ఏమని, నీవు కోరుకున్నది నీకు దొరుకుతుంది, నీకు కుమారుడు దేవుడు అనుగ్రహించి నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరిందని చెప్పి చెప్తాడన్నమాట. అలా మరి అంత కష్టపడి, అంత బాధపడి, అంత దుఃఖపడి, ప్రసవ వేదనతో అక్కడ మరి ప్రార్థించి నాకు బిడ్డను కలిగినప్పుడు ఆ దేవుని సన్నిధిలో ఇస్తానని మొక్కుకొని మొక్కుబడి చేసుకొని వెళ్తుంది. నాకు మగబిడ్డను దయచేసినట్లా అయ్యా దేవుని సన్నిధిలో ప్రతిష్ఠిస్తానని చెప్పి మంగళ కత్తి అయినను క్షౌరమైనను చేయించును, కత్తి అయిన తల మీదకి రానినని చెప్పేసి దేవుని పని కొరకు ప్రతిష్ఠిస్తానని చెప్పి మాట ఇచ్చి వెళ్ళిన తర్వాత ఆమెకు కుమారుడు కలుగుతాడు. కలిగిన తర్వాత అన్నమాట ప్రకారం పాలు విడిచినటువంటి బాధ్యత అది. దేవుడు ఇప్పుడు ఎలాగైతే ఎంత శ్రమలో ఉన్నా లేక లేక కుమారుణ్ణి కలిగి ఉంటే ఒకవేళ సేవకు ఇవ్వచ్చు కానివ్వండి, ఈ దినాల్లో అలాగే ఇక మళ్ళీ ఎక్కడో దూరంలో ఉన్న మందిరంలో విడిచిపెట్టేసి తల్లి ఉండగలిగి ఉండగలిగి ఈ దినాల్లో ఎవరైనా ఉండగలుగుతారండి? ఆ తల్లి ఇచ్చినటువంటి మాటను బాధ్యతగా ఎలాగ మరి నెరవేర్చింది. నెరవేర్చడమే కాదు, ఆ పసిబిడ్డని దేవుని సన్నిధిలో వదిలిపెట్టినప్పుడు మరి దైవజనుడి దగ్గర పరిచర్య చేసినట్లు చూస్తాం. కానీ నా తల్లి వెళ్ళిపోతుందని కానీ, లేకపోతే సుమారుగా ఒక ఐదు సంవత్సరాలు కలిగినటువంటి వ్యక్తి బిడ్డగా మనం సమూయేలు గారిని మనం చూడొచ్చు అక్కడ. అటువంటి చిన్న బిడ్డ మరి తల్లిని విడిచిపెట్టి ఉండగలిగాడంటే ఆ తల్లికి తనకిచ్చినటువంటి, ఇప్పుడు నా బిడ్డని ప్రతిష్ఠిస్తానని నేను చెప్పాను, మరి నా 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 బిడ్డని నేను ఎలా పెంచాలి? అయితే పెంచడానికి వయసు ఎంత ఉంది? చిన్న వయసు, పాలు ఇచ్చేటటువంటి వయసు. అటువంటి వయసులోనే బిడ్డకి మరి ఏం చెప్పింది? ఉగ్గుపాలతో ఏమి నూరిపోసింది? ఏమి దేవుని గురించి ఆ నిలబడేటట్లుగా ఒక్క మాట అయినా పలకకుండా అక్కడ నిలబడి దైవజనుని యొక్క పరిచర్య చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మరి ఈ దినాల్లో దేవుడు మరి మనకి బిడ్డలు ఇచ్చినప్పుడు అని కుమారులు అనుగ్రహించు, దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యమని, ఆయన యొక్క బహుమానమని లేఖనం మనకి తెలియజేయబడతా ఉంది. ఇచ్చినటువంటి బహుమానాన్ని నువ్వు ఏ రీతిలో బిడ్డల్ని మరి దేవుని సన్నిధికి నడిపించుకునే విధంగా పెంచుతున్నావు? అటువంటి బాధ్యతను సహోదరి మరి సహోదరుడా నీవు కలిగి ఉన్నావా? ఏమండి, తల్లులైనటువంటి వారు జ్ఞాపకం చేసుకోవాలి. బిడ్డల కొరకు మరి పాలిచ్చేటటువంటి ఆ బిడ్డకి మరి దేవుని గురించి నూరిపోసి ఒక ప్రవక్తగా దేవుని సన్నిధిలో విడిచిపెట్టినప్పుడు ఆయన మరి ప్రవక్తగా దేవుడు చేస్తాడు. అలాగా నీ బిడ్డల్ని కూడా మరి ప్రవక్తలు కావాలని, దేవుని సేవకులు కావాలని ఒక ఆశను మరి నీవు కలిగి ఉంటున్నావా? ఈ ఇటువంటి బాధ్యత ఏడు మాటల యొక్క సారాంశం ఏంటంటే బాధ్యత, సంపూర్ణమైనటువంటి బాధ్యత కలిగి ఉండాలని. సంపూర్ణ సంపూర్ణత, ఏడు అనేటటువంటి సంఖ్యకు అర్థము సంపూర్ణత. ఎందుకంటే మనుషుల్ని దేవుని దేవుని దూతల కంటే కొంచెం తక్కువ వానిగా నీవు చేస్తున్నావని చెప్పబడుతుంది. అంటే కొంచెం తక్కువగా మరి మనుషుని యొక్క సంఖ్య ఎంత అంటే ఆరు అని మనం చెప్పుకోవచ్చు. మొదటి ఆదాము ఆరు, రెండో ఆదాము కడపటి ఆదామైనటువంటి యేసు ప్రభువారు మనుషుడిగా వచ్చినప్పుడు ఆయన సంఖ్య మరి మానవుడిగా ఉంటే ఆరు, దేవుడిగా ఉంటే సంపూర్ణత ఏడు, ఏడు అన్నమాట. అందుకని ఏడు మాటలు కూడా ప్రత్యేకత, ఏడు ఏడు అనేటటువంటి అంకెకి దేవుని సంఖ్య ఇది, దాని దానికి ప్రత్యేకత సంపూర్ణతకి సాదృశ్యంగా మనకు కనబడుతుంది. జాగ్రత్తగా మరి ఆయన పలికినటువంటి అన్ని శ్రమల్లో ఉన్నటువంటి మరణకరమైనటువంటి వేదనలో ఉన్నటువంటి యేసయ్య తన బాధ్యతను మర్చిపోవటం లేదు. కానీ ఇటువంటి దినాల్లో తల్లిగా తండ్రిగా మరి అటువంటి అటువంటి పరిస్థితుల్లో నీవు నేను లేవు. కానీ మనకిచ్చినటువంటి బాధ్యతను బిడ్డల్ని మాత్రం మరి దేని కొరకు పెంచుతున్నామో మనం ఆలోచించాలి, ఆలోచన చేయాలి, ప్రయాసపడాలి, ప్రార్థన చేయాలి బిడ్డల కొరకు. దివారాత్రములు నీ యొక్క పసి బిడ్డల ప్రాణముల నిమిత్తం నీ హృదయమును రేయి మొదటి జాము లేచి నీళ్ల వలె కుమ్మరించమని లేఖనాల్లో సెలవు సెలవిస్తున్నది. మరి అటువంటి బాధ్యతను మనమందరం కూడా తల్లిదండ్రులుగా కలిగి ఉన్నాము. మరి జాగ్రత్తగా మరి బిడ్డల్ని ఇచ్చిన మనకిచ్చిన మరి దేవుని కొరకు పెంచుకొని మరి చేద్దాము. దేవుని దగ్గరికి వచ్చినటువంటి ఆ మొట్టమొదటి దినము నుండి కూడా నా యొక్క ప్రార్థన ఇలాంటి ఆలోచనలతోనే కొనసాగుతూ ఉంటుంది. మరి నా భార్య మరి ఆ దినాల్లో మరి ఏదో రక్షింపబడ్డానని చెప్పినప్పుడు కూడా ఒక ఒక పిచ్చోడిని చూసినట్టుగా చూసింది అనమాట. అంటే తెలియక తెలియక చూస్తే నా సంతోషం ఆమెకు తెలియదు, నన్ను రక్షించబడినటువంటి దినం. అయితే నా ప్రార్థన ఏంటి, మరి నేనైతే ఈ మరణం నుండి దాటించబడ్డాను, దాటించావు కదా యేసయ్యా, మరి నా భార్యను కూడా దాటించు, నా భార్యను కూడా తీసుకురా, ప్రార్థన చేయాలి, మరి వాక్యాన్ని చదవాలి, పాటలు పాడాలి, ఆరాధన చేయాలి. భక్తి భక్తిలో జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీ ఇంటిని కట్టునని నువ్వు చెప్పావు, మరి నీవు కూడా అలా చెయ్యి అని చెప్పి ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ, దేవుడు ఇంటాడు చేస్తాడు ఇవన్నీ నాకు తెలిసి తెలిసేవి కాదు, కానీ ప్రార్థన అయితే ఆ భారం పెట్టి దేవుడు చేయించాడు. అలాగే ఒక ఒకసారి దైవజనులు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆ ఈ యొక్క యెహోషువ గ్రంథం నుండి ఆ యొక్క ఆ వీళ్ళందరూ కూడా నీ దేవుడిని సేవించము అని చెప్పేసి అటు ఇటు విగ్రహారాధన ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు యెహోషువ గారు అంత దూరం నడిపించినటువంటి దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఏమైనా సేవించుకోండి, నేనును నా ఇంటి వారిను యెహోవాను సేవించదము, నేను నా ఇంటి వారిని అన్నటువంటి దాంట్లో విషయాన్ని చెప్పడానికి ఒక దైవజనుడి కుటుంబం అందరూ కూడా దేవుడిని నమ్ముకొని నా రక్షించబడి ఉన్నారు. ఒక బిడ్డని ఏం ఒక బిడ్డ మాత్రం దేవుడిని నమ్మకుండా రక్షించబడకుండా బయట తిరుగుతూ ఉంటే అప్పటి వరకు బోర్డు మీద ఏమని రాసిందంటే, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదమని రాసున్నటువంటి బోర్డును చూసి ఆ దినాన్న దైవజనుడికి బాధ కలిగి, నేను నా ఇంటి వారిని అని చెప్పాను, అందులో ఈ బిడ్డ మరి దేవుని మాట వినకుండా ఉందని చెప్పి ఈ బిడ్డ తప్పని మళ్ళీ ఆ బోర్డు మీద రాసా రాశాడని చెప్పినప్పుడు, నేను అలాంటి పరిస్థితులు ఏర్పడకూడదయ్యా, నా కుటుంబం అంతా కూడా మరి రక్షణలోనికి రావాలి, బిడ్డలు కూడా రావాలి మరి అని చెప్పి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుడు మరి మాదిరికరంగా ఉంచి బిడ్డలు కూడా రక్షించి కుటుంబాన్ని అంతటిని కూడా దేవుళ్ళు నడిపించాడు. ఈ మా ఈ యొక్క ఇప్పటి వరకు మరి దేవుని దేవుని మూడవ మాట ద్వారా మనతో మాట్లాడినటువంటి మాటలన్నీ మన హృదయంలో తలపోసుకుంటూ మరి సిలువ ధ్యానాల వరకు తిరిగి మనం ధ్యానం చేసుకుంటూ ఉందాము. దేవునికి వందనాలు. దీవించి ఆశీర్వదించిన.